కర్ణాటకలో కురుబ సంఘం విద్యార్థుల హాస్టల్ భవనం ఏ విధంగా జరుగుతుందో, ఏ విధంగా అద్భుతంగా బండరాయితో కట్టి 10 కాలాల పాటు ఉండే విధంగా, కురుబర విద్యార్థులు చదువుకునే విధంగా అద్భుతంగా కట్టడం జరిగింది. చూడండి, సిద్ధరామయ్య ఫ్లెక్సీని చాలా అద్భుతంగా ఉందండి. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలాంటి భవనము, అలాగే ఇలాగ ఆ విద్యార్థులు ఒకసారి చూడండి, ఏ విధంగా విద్యార్థులు ఎంత, చాలా విద్యార్థులు ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది. హాస్టల్ భవనాలు అద్భుతంగా ఉన్నాయి. తెలంగాణలో కూడా ఈ విధంగా మన విద్యార్థులు, కురుమ విద్యార్థులు చదువుకునే విధంగా ఈ విధంగా హాస్టళ్ళు తెలంగాణలో ఉండాలని చెప్పి కురుమలంతా ఆకాంక్షిస్తున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా కురుమలు అభివృద్ధి చెందాలని, విద్యార్థులు ఎడ్యుకేషన్లో ఎలివేట్ కావాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారు. మనం పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు.